హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి కేజీ రేషన్ బియ్యంతో కొబ్బరి బూరెలండి. చాలా బాగుంటాయండి. ఈసారి ఎప్పుడైనా మీరు కొబ్బరి బూరెలు చేసినప్పుడు ఈ పాకం పట్టి ఈ కొలతలతో ట్రై చేయండి. అస్సలు ఆయిల్ పీల్చవు, అదేవిధంగా అస్సలు ఫెయిల్ అవ్వరనమాట. చాలా బాగా వస్తాయి. ఆరిపోయిన తర్వాత కూడా మెత్తగా అణిగిపోకుండా, లోపల పిండి పిండిగా ఉడకకుండా ఉండడం కానీ అలా ఏమి సమస్యలు ఉండవండి. చాలా ఈజీగా ఉంటుంది చేసుకోవడం కూడా. దీనికోసం ముందుగా ఒక కేజీ రేషన్ బియ్యం తీసుకొని శుభ్రంగా ఇలా 2-3 సార్లు కడుక్కొని ఇవి మునిగే వరకు నీళ్లు పోసుకొని 24 గంటల సేపు నానబెట్టుకోవాలండి. ఇవి నానబెట్టుకునేటప్పుడు కేజీ బియ్యానికి కొంచెం గుప్పెడు ఎక్కువగా వేసుకోండి. ఒకవేళ పిండి లూజ్ అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా ఈ కొబ్బరి బూరెలకి రేషన్ బియ్యమే చాలా బాగుంటాయండి. ఉంటే కనుక మీరు రేషన్ బియ్యమే వాడుకోండి. అదేవిధంగా ఈ బియ్యంని 8 గంటలకు ఒకసారి శుభ్రంగా కడుక్కోవాలండి. స్మెల్ రాకుండా ఉంటాయన్నమాట. ఇలా ఒక నైట్ ఒక పగలు 24 గంటల సేపు నానబెట్టుకున్న తర్వాత ఈ నీళ్ళన్నీ వంపేసుకొని మళ్ళీ 2-3 సార్లు కడుక్కొని శుభ్రంగా ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వంపేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ బియ్యంని పిండి మరపట్టించుకోవాలి. మీకు పిండి మర దగ్గరలో ఉంటే మర పట్టించుకోవచ్చండి. లేకపోతే మనం కొంచెం క్లాత్ మీద ఆరబెట్టుకొని పిండి మిక్సీలో అయినా వేసుకోవచ్చు అనమాట. నేనైతే పిండి మర పట్టించుకున్నానండి. ఇంటి దగ్గర పిండి మర ఉందని చెప్పి ఇలా మెత్తగా పిండి మర పట్టించుకున్న ఈ పిండిని ఇంకా నూకలు కానీ అలా ఏమన్నా ఉన్నాయేమో అన్నట్టుగా కొంచెం జల్లించుకోవాలన్నమాట. జల్లించుకోలేదంటే మనకి బూరెలు సరిగ్గా రావు. అదే మిక్సీ పట్టిన పిండి అయితే 2 సార్లు జల్లించుకున్నామంటే ఇంకా మెత్తగా చాలా బాగా వస్తాయి అన్నమాట బూరెలు. ఇది మనం బయట మర పట్టించుకున్న పిండి కదండి, ఒకసారి జల్లించుకుంటే సరిపోతుంది. ఇలా ఉన్న జల్లెడ తీసుకోవాలి. ఇలా పిండి జల్లెడ ఉంటుంది కదా, అది తీసుకొని మనం పట్టించుకున్న ఈ పిండిని జల్లెడలో వేసుకొని ఇలా కొంచెం కొంచెంగా జల్లించుకోవాలి. అప్పుడు ఇలా మెత్తగా ఉండే పిండి అంతా కూడా కిందకు దిగుతుందనమాట. ఇలా పిండంతా కూడా పట్టుకోవాలన్నమాట. ఇంకా చూడండి ఎంత మెత్తగా ఉందో. ఇప్పుడు ఈ పైన మనం జల్లించుకున్నాక ఈ పిండంతా కూడా పైన కొంచెం నూకగా ఉంటుంది కదండి, ఆ నూకంతా కూడా ఇంకా పడబోసుకోవాలి. ఈ నూక పిండిలో పడనీయకూడదు. అదేవిధంగా పిండంతా కూడా ఇలాగే జల్లించుకొని తీసుకోవాలి. ఇలా జల్లించుకునే పిండిని ఇలా చేత్తో కొంచెం కొంచెం ప్రెస్ చేసినట్టుగా చేసుకొని ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు కేజీ రేషన్ బియ్యంకి ఒక చిన్నది లేత కొబ్బరికాయ తీసుకోవాలి. ఈ కొబ్బరికాయని ఇలా తురుముకోనైనా తీసుకోవచ్చండి. నేనైతే మిక్సీలో వేసుకొని తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ కొబ్బరిని పక్కనుంచుకోవాలి. మనము కేజీ రేషన్ బియ్యం తీసుకున్నాం కదా, ముప్పావు కేజీ బెల్లం వేసుకోవాలన్నమాట. చూడండి, పావు కేజీ, పావు కేజీ, పావు కేజీ, 3 పావు కేజీలు చక్కగా సరిపోతుంది. దీనిలోనే ఒక 3 స్పూన్లు పంచదార వేసుకోవాలి. ఈ పంచదార వేసుకోవడం వల్ల మనకి బూరెలు ఆరిపోయిన తర్వాత కూడా మెత్తగా అయిపోకుండా మంచి కలర్లో వస్తాయండి. ఈ బెల్లంని మనం తీసుకున్న బెల్లంని ఇలా నలగొట్టుకొని తీసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇలా కొంచెం పెద్దగా ఉండే ఒక గిన్నె, వెడల్పుగా మందంగా ఉండే ఒక గిన్నె తీసుకోవాలి పాకం పట్టుకోవడానికి. అడుగున 2 స్పూన్లు నీళ్లు వేసుకోండి. మనం బెల్లం వేసినా అడుగంటకుండా ఉంటుందన్నమాట.
ఇప్పుడు మనం నలగొట్టుకొని ఉంచుకున్న బెల్లంని ఈ గిన్నెలో వేసుకోవాలి. మనం తీసుకున్న పంచదార కూడా ఈ బెల్లంతో పాటే వేసేసుకోవాలి. పంచదార ఎక్కువగా వేసుకోకండి, మళ్ళీ తీపి ఎక్కువైపోతుందనమాట. ఇందులో కొంచెం 2 కప్పులు నీళ్లు పోసుకొని ఈ పంచదారని బెల్లంని మంచిగా ఇలా గరిటెతో కానీ ఇలా తెడ్డుంటే తెడ్డుతో కానీ ఇలా కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత కొంచెం మరిగిన తర్వాత ఒక 5 నిమిషాలు మరిగిన తర్వాత ఒక ప్లేట్లో కొన్ని నీళ్లు పోసుకోవాలండి, పాకం చూసుకోవడానికి అనమాట. ఈ నీళ్ళల్లో మనం కరిగించుకున్న ఈ బెల్లం పాకం వేసామంటే ఇలా దగ్గరగా అయిపోయినట్టు కొంచెం చేతులుగా అంటుకున్నట్టుకోండి. అప్పుడు మనము తురుముకొని పక్కన ఉంచుకున్న పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరిని కూడా ఈ పాకంలో ఇలా తిప్పుకుంటూ గరిటెతోటి మంచిగా ఉడకనివ్వాలి. ఇలా ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఉడికించుకుంటూ మళ్ళీ ఒకసారి ప్లేట్లో నీళ్ళల్లో ఈ పాకం వేసుకొని చూసుకోవాలి. ఇలా చేతితో దగ్గరగా అన్నామంటే చేతికి అంటుకోకూడదండి, ప్లేట్కి అంటుకోకూడదు అనమాట. అలా అని గట్టిగా ఉండ కూడా అవ్వకూడదు. చూడండి, అలా జస్ట్ అలా జారిపోవాలన్నమాట ఉండ అయిపోయిన తర్వాత. అప్పుడు మనకి పాకం మంచిగా వచ్చినట్టు. ఇప్పుడు ఇందులోనే 2 స్పూన్లు నెయ్యి, ఒక పావు స్పూను యాలకుల పొడి వేసుకొని ఈ నెయ్యి అంతా కూడా ఈ పాకం అంతా కలిసేలాగా కలుపుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు పక్కనున్న పిండి ఉంది కదా, మనం జల్లించుకొని పక్కన ఉంచుకున్న ఈ పిండిని ఇలా కొంచెం కొంచెం పోసుకుంటూ ఇలా గరిటెతో కలుపుకుంటూ ఉండాలన్నమాట. పిండి ఎక్కడ ఉండలు కట్టకూడదు అనమాట. ఎవరన్నా పోయటానికి హెల్ప్గా ఇంకొక మనిషి ఉంటే చాలా ఈజీగా ఉంటుందండి, ఒక్కలమే అంటే కష్టమైపోతుంది. చూడండి, మనకి పాకం పట్టుకునేటప్పుడు ఇలా వెంట వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా అంచులకి ఉన్న పిండంతా కూడా ఈ గరిటెతోటి పక్కలకు అనుకుంటూ పాకంలో కలిసేలాగా కలుపుకోవాలి పిండిని. మళ్ళీ గ్యాప్ ఇచ్చి కొంచెం కొంచెం ఆగిన తర్వాత అలా పోయకూడదండి, వెంట వెంటనే పోసుకోవాలి. ఒకసారి పోసుకొని చూసుకోండి, ఇట్లా మనకి కొంచెం ముద్దగా అవడానికి కొంచెం జారుతుంది కదా. ఇంకా లాస్ట్లో ఒక గుప్పెడు పిండి వేసుకోవాలి ఉన్న పిండిని. ఇంకా చక్కగా సరిపోతుందండి మనకి ముప్పావు కేజీ బెల్లంకి కేజీ రేషన్ బియ్యం పిండి చక్కగా సరిపోతుంది. 2 స్పూన్లు పంచదార కూడా వేసుకున్నాం కదా, మంచిగా ఉంటుంది అనమాట. ఇంకా చూడండి, మనకి ఇలా ఉంది కదా పిండి. ఇంకా ఇప్పుడు ఈ పాకం పట్టుకున్న ఈ పిండిని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి రాసుకోవాలన్నమాట. ఈ నెయ్యి అంతా కూడా ఈ ప్లేట్లో అంతా అంటేలాగా రాసేసుకొని మనం పాకం పట్టుకొని ఉంచుకున్న ఈ పిండిని గరిటెతోటి కొంచెం కొంచెం తీసుకొని ఈ ప్లేట్లో వేసుకుంటూ ఉండాలి. ఒకేసారి ఇలా మూత తీసుకొని ఉండలు చేయకూడదు, పిండి ఆరిపోతుంది, ఊరికి గట్టిగా అయిపోతుంది అనమాట. అప్పుడు మనకి బూరెలు అంచులు పగిలిపోతాయి. ఇలా కొంచెం కొంచెం ప్లేట్లో పెట్టుకొని ఈ పిండి పైన మూత పెట్టుకొని మళ్ళీ పక్కనుంచుకోవాలి ఆరిపోకుండా. ఇప్పుడు ఒక కవర్ తీసుకొని కవర్ పైన కొంచెం నెయ్యి కానీ నూనె కానీ రాసుకోవాలి చేతికి కవర్కి. ఇప్పుడు మనం ప్లేట్లో తీసుకుని పక్కనుంచుకున్న ఈ పిండి ఉంది కదా, ఈ పిండిని కొంచెం కొంచెం తీసుకొని రౌండ్గా బాల్స్ లాగా చేసుకొని మనకి ఏ సైజులో బూరెలు కావాలో ఆ సైజులో ఇలా రౌండ్గా ఒత్తుకోవాలి. మనం అప్పచ్చులు అరిసెలు అన్నీ ఎలా ఒత్తుతామో అలాగే ఒత్తుకోవడమే.
3 ఏళ్లతో ఒత్తుకున్నామంటే మంచి షేప్లో వస్తుందండి. చూడండి, 3 ఏళ్ళు ఇలా పెట్టి మధ్యలో మంచిగా ఒత్తుకోవాలి. జస్ట్ అలా అంటేనే ఊరికే ఈజీగానే ఉంటుంది ఒత్తుకోవడం కూడా. బూరెల్ని ఎక్కడ పగులు లేకుండా ఇలా రౌండ్గా ఒత్తుకొని, మరీ పల్చగా కాదు మరీ మందంగా కాదు, అలా ఒత్తుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు వీటిని మనము డీప్ ఫ్రై చేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ తీసుకోవాలి. నేను కొంచెం ముందే పెట్టుకొని ఉంచుకున్నానండి. ఆయిల్ కూడా మంచిగా వేడైపోయింది. ఇప్పుడు ఇందులో ఈ బూరెలు వేసుకోవాలి, చేసుకొని ఉంచుకున్న బూరెలు. ఇలా ఎవరైనా తీయటానికి గనక హెల్ప్కి ఇంకో మనిషి ఉన్నట్లయితే మనం ఇలా మంచిగా ఈజీగా వేసుకోవచ్చండి. ఉదాహరణ తర్వాత ఒకటి, లేకపోతే ఊరికే మాడిపోతాయి. ఇది ఇద్దరు ఉన్నామంటే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా వేసిన వెంటనే పైకి వస్తుంది అనుకోండి, ఆయిల్ మంచిగా వేడైపోయినట్టు అనమాట. ఇలా కొంచెం పైకి వచ్చిన తర్వాత గరిటెతో కొంచెం అలా ఒత్తామంటే ఇంకా మంచిగా పొంగిద్ది, ఎక్కడన్నా పొంగకుండా ఉన్నా కూడా. మళ్ళీ రెండో వైపు తిప్పుకోవాలి. ఇలా రెండో వైపు కూడా, రెండు వైపులా కూడా మంచి కలర్ రావాలి. ఇలా ఉన్నప్పుడు తీసేసుకోవాలండి. మరీ ముదురు కలర్ వచ్చిందనుకోండి, ఆరిపోయిన తర్వాత ఇంకా ముదురు కలర్ వస్తుంది అనమాట. ఇలా ఉన్నప్పుడైతే మంచి కలర్ వస్తుంది. ఇంకా ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ మంచి కలర్ వచ్చిన తర్వాత రెండు వైపులు తిప్పుకుంటూ వచ్చిన తర్వాత రెండు వైపులా మంచిగా వేగిన తర్వాత వాటిని తీసుకుని ఇలా రంధ్రాలు ఉన్న వడగిన్నెలో వేసుకోవాలి. అదేవిధంగా పిండంతా కూడా ఇలాగే చేసుకోవాలి. మనకి ఇంకా వేడి వేడి కొబ్బరి బూరెలు రెడీ అయిపోయినట్టేనండి. చాలా బాగుంటాయండి. ఈసారి ఎప్పుడైనా మీరు కొబ్బరి బూరెలు చేసినప్పుడు తప్పకుండా ఈ కొలతలతో ఈ పాకం పట్టి ట్రై చేయండి. అసలు ఆయిల్ పీల్చడం కానీ, లోపల పిండి చూడండి, మనం ఇరగదీసి చూసామంటే బూరెని లోపల పిండి ఉడకకుండా ఉంటుంది కదా, అలా ఉండడం కానీ ఏముండదు. చూడండి, పొరల పొరలుగా ఎంత మంచిగా వచ్చిందో అలా వస్తుందన్నమాట. మనం పాకం చక్కగా పట్టుకున్నామంటే ఆయిల్ కూడా అస్సలు పీల్చదు చేతికి. చూడండి, చేతికి ఎక్కడా కూడా ఆయిల్ అంటలేదు. ఇంకెందుకు ఆలస్యము, ఈసారి ఎప్పుడైనా మీరు కొబ్బరి బూరెలు చేస్తే తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం Cherry's Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.